రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల వికలత్వాన్ని నిర్ధారించేందుకు గాను సదరమ్ సర్టిఫికెట్ రీవెరిఫికేషన్ చేపట్టడంతో గతంలో దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారు అనర్హులుగా, కొందరికి వికలత్వ శాతం తక్కువగా రావడంతో వారు పెన్షన్ను కోల్పోతూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నిస్సహాయులైన దివ్యాంగుల సదరం సర్టిఫికెట్లలో శారీరక వైకల్య శాతాన్ని తగ్గించడం లేదా పూర్తిగా తొలగించడం జరుగుతున్నది. గతంలో అమలు చేసిన విధంగా అర్హులైన వారికి పెన్షన్ మంజూరు చేయాలని కోరుతూ సోమవారం పీజీఆర్ఎస్ నందు వికలాంగుల ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షుడు మరేదాస్ దివ్యాంగులు కలిసి జాయింట్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేసి న్యాయం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం దివ్యాంగులను మోసం చేసిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శివనాగమ్మ, మండల అధ్యక్షుడు అబ్దుల్ రెహమాన్, దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల సమస్యలను దాదాపు మూడు నాలుగు నెలల నుంచి వికలాంగులను రోడ్డుకి ఈడ్చ ఈడ్చడం జరిగింది. దాంట్లో భాగంగా వికలాంగులు ఎన్నో ఏళ్ళ నుంచి వంద పర్సెంటేజ్తో, తొంభై పర్సెంటేజ్తో, ఎనభై ఐదు పర్సెంటేజ్తో ఉన్న వికలాంగులను అన్యాయముగా రీవెరిఫికేషన్ పేరుతో మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాలను మేము ఖండిస్తున్నాం. ఒకటే విషయం, మా పర్సెంటేజ్లను ఎలాగ ఉండేటివి అలాగా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరడం ఒక జరుగుతుంది. అంతేకాకుండా ఈ విధంగా ఉన్నటువంటి వికలాంగులను అన్యాయముగా నలభై పర్సెంటేజీ, యాభై పర్సెంటేజీ ఇచ్చి గవర్నమెంట్ నుంచి పథకాలకు దూరం చేస్తున్నారు. కనుక ఈ విషయాన్ని మాకు వెంటనే వారం పోయిన వారం ధర్నా చేసినాము, పింఛన్లు యథావిధిగా ఇచ్చారు. ఇంకా ఆ నుంచి మళ్ళీ ఏం జరుగుతుందన్న ఒక భయాందోళనతో వికలాంగులు ఉన్నారు. కనుక మాకు వెంటనే పరిష్కారం, రేపు వారానికల్లా మాకు పరిష్కారం ఇవ్వాలి. ఇవి తొలగించినారా, ఉన్నిచ్చినారా, ఆ సర్టిఫికేట్లు అటునే ఉన్నిచ్చినారా, ఆ విషయంపై మాకు స్పష్టత ఇవ్వాలని గవర్నమెంట్ ను కోరుతున్నాం.
ఈరోజు వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ముఖ్య ఉద్దేశం ఏమంటే గాన వికలాంగుల వైకల్య శాతం అనేది వికలాంగుడికి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. గతంలో సదరం క్యాంపులో రెండు వేల పదిలో స్టార్ట్ చేసినప్పుడు ముగ్గురు డాక్టర్లు మరియు ఫిజియోథెరపీ డాక్టర్తో సహా ఒక రూమ్ లో ఒక్కొక్క ఈచ్ వన్ క్యాండిడేట్ కు పది నిమిషాలు కేటాయించి వాళ్ళు స్పష్టంగా తీసిన పర్సంటేజ్లను ఎనభై, తొంభై, వంద వేస్తే గాన ఈ ఈ గవర్నమెంట్ వికలాంగుల పెన్షన్లు తగ్గించాలనే ఉద్దేశంతోనే దాదాపుగా వికలాంగుల శాతాన్ని తొంభై, నలభై, ఎనభై ఐదు, ఎనభై ఆరు ఉంటే గాన నలభై, నలభై ఐదుకు దింపడం జరిగినది. వికలాంగుడికి వికలాంగుల శాతము చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గాన ఒక పెన్షన్ కు కాకుండా మోటార్ సైకిల్ గాని, బ్యాటరీ సైకిల్ గాని వికలాంగుల ఉద్యోగస్తుల ఉద్యోగాలలో అవకాశం పొందాలంటే గాన పర్సంటేజ్ మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి వై వైకల్య శాతమును తగ్గించి రాష్ట్రంలో వికలాంగులకు ఈ ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తుంది. కాబట్టి దీనివల్ల వికలాంగుల పెన్షన్లు మొన్న ఒక నెల ఇచ్చినారు, రేపు నెల ఇస్తారు ఇవ్వరు అని కూడా ఒక స్పష్టత లేదు. ఇప్పుడు ఉన్న కొత్త సర్టిఫికెట్లు కూడా కొంతమందికి మాత్రమే ఇచ్చినారు సచివాలయంలో. ఎందుకంటే గాన దాంట్లో పర్సంటేజ్లు చాలా తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో అది బయటపడడం వల్ల అందరికి ఇస్తే గాన ఇంకా ఉమ్మడిగా ఇప్పుడున్న సర్టిఫికెట్ కూడా ఇవ్వడం లేదు.
నిజమైన వికలాంగులకు అన్యాయం చేస్తుంది. బాగా నడవగలిగిన వాళ్ళకే పర్సంటేజ్ ఎక్కువ పెంచినారు. ఇప్పట్లో బాగా జెన్యున్ గా ఉండే వాళ్ళకే తగ్గించినారు. వాళ్ళు నిజమైన డాక్టర్లు అయితే మళ్ళీ కరెక్ట్ గా ఉండేటోళ్ళు, బాగా నడవగలిగిన వాళ్ళు ఎందుకు ఎక్కువ వేసినారు? మేము నడవలేని వాళ్ళకి ఎందుకు తక్కువ వేసినారు? నా తొంభై పర్సెంట్ ఉంటే అరవై ఐదు పర్సెంటేజ్ వేసినారు. మా ఊర్లో రెండు కాళ్ళతో నడుస్తున్నాడు, అతనికైతే అరవై నాలుగు వేసినాడు, నాకు అరవై ఐదు వేసినాడు. మళ్ళీ ఇది ఎట్లా కరెక్ట్? డాక్టర్లు కరెక్టే అయితే గిన మళ్ళీ నాకెందుకు అన్యాయం జరుగుతుంది? ఒకతను రెండు కాళ్ళతో నడవగలుగుతున్నాడు, అతనికి కూడా తొంభై పర్సెంటేజ్ తొంభై తొంభై ఉన్నిచ్చినారు. నాదెందుకు ఇట్లా అయింది? రాష్ట్రం అంతటా ఇట్లనే చేస్తున్నారు. ఇచ్చినట్టే ఇచ్చినాడు, మళ్ళీ ఇట్లా చేస్తున్నాడు. మాకు ఇంత అన్యాయం చేయ, నేను చదువుకున్నాను, నాకు ఇప్పుడు పర్సెంటేజ్ తక్కువ ఉంది, దానివల్ల నాకు ఉద్యోగాలలో ఏ అవకాశం, ఏ దాంట్లో నేను పాల్గొనడానికి లేదు. అప్పుడు నాకు ఇట్లా గవర్నమెంట్ అన్యాయం చేసి, ఆల్రెడీ దేవుడే అన్యాయం చేసినాడు, మళ్ళీ వీళ్ళు అన్యాయం చేస్తున్నారు. అంటే ఎట్లా బతకాలి? మేము బతకకూడదు, చనిపోవాలనే వాళ్ళ ఉద్దేశం. తొంభై పర్సెంట్ ఉంటే నాకు అరవై ఐదు పర్సెంట్ వేసినాడు కదా, నాకు ఒక్క కాలన్నా నడవగి నడవేటట్లు చేయమనండి. నాకు ఈ పెన్షన్ కూడా అవసరం లేదు, నా కాళ్ళ మీద నేను బతకగలిగితే నాకు అవసరమే లేదు పెన్షన్. గవర్నమెంట్ మీద నేను ఆధారపడను. మా మీద మరి మాకు ఇచ్చిన పథకాలలో కోత విధించాలా? మిగతా పథకాలలో అన్ని అమలు చేస్తున్నారు కదా, మాకే ఎందుకు అన్యాయం చేస్తున్నారు?
నా పేరు ఓబ్లేసు, మాది రుద్రవరం మండలం, రుద్రవరం గ్రామ పంచాయతీ. నా నా పర్సెంటేజ్ వంద ఉన్నా సార్ డాక్టర్ సర్టిఫికేట్ పాత దాంట్లో. ఇప్పుడు తగ్గించారు సార్, ఎనభై ఐదు ఇచ్చారు సార్. మరి పింఛను పదహైదు వేల నుంచి అరవై వేల రూపాయలు తగ్గించినట్టు నోటీస్ కూడా ఇచ్చారు సార్. మరి నేను ఏ విధంగా బతుకుతాను సార్? నేను ఒక వ్యక్తి పైన ఆధారపడాలి. కనీసం నేను బాత్రూమ్కి వెళ్తే నా పని నేను చేసుకోలేను సార్ స్వస్థంగా. చూడండి, మీరే చూడండి. నన్ను దయచేసి నా నా పింఛను పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాను సార్. పర్సెంటేజ్ కూడా పెంచాలి సార్, నాది పాత పర్సెంటేజ్ పర్సెంటేజ్ ఇవ్వాలి సార్.